కాంగ్రెస్ కంటే కూడా brs అంటే అసహ్యం మనకి.
అంటే
కానీ మరి బీజేపీ brs రెండు కూటమే అని అంటున్నారు కదా, మరి brs ఒకటైనప్పుడు
అంటే వాళ్ళు ఒక సిద్ధాంతం లేని పార్టీ, కల్వకుట్ల సిద్ధాంతాలే పాటియాలి.
ఉమ్. ఆ.
కల్వకుట్ల వాళ్ళు చెప్పిన ఆ నలుగురు చెప్పిన ఆఫీసర్లు వినాలి, ఆ కలెక్టర్లు వినాలి, ఎస్పీలు వినాలి.
ఉమ్.
అట్లా ఇప్పుడు ఓ పార్టీ ప్రతి పార్టీకి ఓ సిద్ధాంతం పెట్టుకొని ఈ పని అని. అంతకుముందు తెలుగుదేశం ఉంది, వాళ్ళకి అట్లా ఆ సిస్టమ్ లేకుండే, వేరే పార్టీ ఒకటి గెలవద్దు అన్నప్పుడు అంతకుముందు మీరు గమనించారు, తీగల కృష్ణారెడ్డి మేయర్ ఉన్నప్పుడు అన్ని పార్టీలు బతికినాయి, అన్ని ఏ పార్టీలో ఇట్లా జాయిన్ చేసుకునే పరిస్థితి లేదు.
ఉమ్.
మేము మొన్న ఏం చేసినా నలభై ఎనిమిది మంది మేము బీజేపీ corporator గెలిస్తే మోడీ దగ్గరికి పోయి కలివి కలిసేసి వచ్చినాము. మోడీ గారు హైదరాబాద్కి వస్తున్నానగానే నలుగురు కార్పొరేటర్లను మూడు కోట్లు నాలుగు కోట్లు ఇచ్చి ktr కొనుక్కుపోయే పరిస్థితి.
ఉమ్.
అంటే డబ్బులకు ఏదైనా సరే పెట్టాలి, వీళ్ళని ఇన్సల్ట్ చేయాలి. మోడీ గారు వస్తున్నారంటే నాలుగు బీజేపీ వాళ్ళ కార్పొరేటర్లు మేము మా పార్టీలకు మారిరా అని చెప్పి గొప్ప చెప్పుకోవాలని చెప్పేసి చేస్తుండే. కానీ దాని వెనకాల ఎంత డబ్బు వెచ్చిస్తారు, ఎంత నీచమైన పనులు చేస్తారు అని ప్రజలు ఏమనుకుంటారు అనేది వాళ్ళు ఆలోచించాలి.
ఉమ్.
అట్లనే ఏది చేసినా మేము గొప్ప పనే, మేము ఎంత అన్యాయం చేసినా గొప్ప పనే, ఎంతమందిని అరెస్ట్ చేసినా గొప్ప పనే, అట్లా విర్రవీగిరు. అట్లా విర్రవీగా ఇట్లా ఆగమైపోయారు.
అంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మరి brs బీజేపీ రెండు కలిసి కూటమిగా ఉండబోతున్నాయి అంటున్నారు, మరి మీరు దానికి ఏకీభవిస్తున్నారు?
అట్లాంటి పరిస్థితి జరగదు. మా బండి సంజయ్ గారు చెప్పారు, కిషన్ రెడ్డి గారు, రఘునందన్ గారు చెప్తారు, మా ఈటల గారు చెప్తారు, మేము కూడా చెప్తున్నాం. ఆ పరిస్థితికి రాని వస్తే మా పార్టీ ఎందుకు ఉంటుంది ఇంకా మళ్ళీ?
అంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే సార్ నేను, మరి సీఎం రేవంత్ రెడ్డి గారే అంటున్నారు బీజేపీ brs ఒకటి కాబట్టే నిధులు ఇస్తలేరు అని.
వాళ్ళు ఈ రోజు అనరు, రే ఎప్పుడు ఈ ప్రతిపక్షాలకి వాళ్ళకి ఎప్పుడు అలవాటు అయిపోయింది. వాళ్ళకి మంచి జరగనప్పుడల్లా వాళ్ళిద్దరు ఒకటి అయిపోయారు. వీళ్ళు ఏమంటారు, కాంగ్రెస్ బీజేపీ ఒకటి అయింది అంటారు. వీళ్ళకు మాట్లాడటం రానప్పుడు, అభివృద్ధి కార్యక్రమాలు చేయలేనప్పుడు, లేకపోతే వాళ్ళు ప్రజలలో చులకనైనప్పుడు ఈ వేరే మీద ఎత్తేయాలి. కాబట్టి ఆ కాంగ్రెస్ వాళ్ళు వచ్చేసేసి brs బీజేపీ ఒకటి అయింది అంటారు, brs బి brs వాళ్ళు వచ్చేసి బీజేపీ కాంగ్రెస్ ఒకటి అయింది అంటుంటారు. ఎట్లయితుంది? ఏ భిన్నత్వంలో ఉన్నది ఈ పార్టీ? ఏ పార్టీకి ఏ దేనికన్నా సంబంధం ఉంటుందా? మేము ఇక్కడ ఎంత దూరం ఉంటామో అక్కడ అంతే దూరం ఉంటాం. ఏ దానన్నా ఇప్పుడు పొత్తుగా గతంలో మీరు చూసుకోండి, brs కాంగ్రెస్ తోటి కలిసింది, brs తెలుగుతో తెలుగుదేశంతో కలిసింది, అదే బీజేపీ ఎవరితోటన్నా కలిసిందా అంటే గతంలో?
ఇప్పుడు గతంలో ఇప్పుడు ఏపీలో కలిసిపోయింది.
ఇప్పుడు కూడా కలవదు అది. ఎందుకంటే అత్యధిక ఇప్పుడు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మాకు ముప్పై ఎనిమిది శాతంతో మేము ఫస్ట్ ఫస్ట్ ప్రియారిటీలో ఉన్నాం. మేము రూలింగ్ పార్టీ కాంగ్రెస్లో ఉండగా కూడా మేము అత్యధిక ఓట్లు తీసుకొచ్చుకున్నాం. మేము ఎనిమిది ఎంపీలు కొట్టడం అంటే మామూలు మాట కాదు.
అంటే చాలా మంది కూడా అంటున్నారు మరి ఏపీలోనైతే మరి మూడు కూడా టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కూటమిగా కలిసాయి కాబట్టి ఈరోజు విజయాన్ని సాధించాయి, రేపు తెలంగాణలో కూడా అదే జరగబోతుందేమో అని.
వీళ్ళు ఎక్కడ ఉంటారు ఇప్పుడు? brs పార్టీ ఏడు ఉంటుంది ఇప్పుడు?
ఉండదంటారా?
ఒక ఆయన ఆల్రెడీ జైలుకు తయారై వెళ్తున్నాడు.
అంటే అసలు బీజేపీ ఉండదంటున్నారుగా.
ఆల్రెడీ కల్వకుంట్ల కవిత ఢిల్లీలో తిరగడానికే సరిపోతుంది. ఇంక ఇప్పుడు అయ్యనేమో ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటకు వస్తున్నాడు.
ఆ! హ్మ్.
హరీష్ రావు చేసిన పాపాలు, కాళేశ్వరాలు అవి అవన్నీ కూడా బయటకు వస్తూనే ఉంటాయి.
హ్మ్.
వీళ్ళు చేసిన పాపాలు ప్రజలు గమనిస్తారు, ప్రకృతి గమనించింది. ఫస్ట్ ప్రజల కంటే ప్రకృతి వాళ్ళ వెంబడి తగిలింది.
హ్మ్.
మేము ఎలక్షన్ నోటిఫికేషన్ రాగానే కాళేశ్వరం పగుళ్ళు వచ్చేసిన, అది ఎవరు ఏమైనా ఎవరైనా పోయి ఏసీబీ వాళ్ళు పట్టుకురా, ప్రజలు పట్టుకురా?
హ్మ్.
ప్రకృతి అనేది వాళ్ళ మీద శాపంగా కలిగింది. అంటే ఆ ప్రకృతి విధ్వంసం అంత చేసిర్రు, ప్రకృతి విరుద్ధమైన పనులు అన్ని చేసిర్రు వాళ్ళు.
హ్మ్.
చేసిర్రు కాబట్టి ప్ర ప్రకృతి వాళ్ళని నచ్చక విధంగా చేసింది వాళ్ళని.
మరి కాంగ్రెస్ బి brs రెండు కలిసి కూడా మరి బీజేపీ ఇంకా ఆనవాళ్ళు లేకుండా పోతుంది, అసలు రానిరా, ఇంకా తెలంగాణలో వినిపించదు బీజేపీ పేరు అంటున్నారు, మరి మీరేం brs ఉండదు అంటున్నారు.
వినిపించకపోతేనే మేము ఎంతమంది ఎనిమిది ఎంపీలు వచ్చిరా మాకు.
హ్మ్.
మరి వాళ్ళు ఇప్పుడు brs పార్టీ ఒక వెలుగు వెలిగిన వాళ్ళు, ఏమైంది వాళ్ళ పరిస్థితి? ఎంపీలు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు వాళ్ళకు?
ఓకే.
ఉన్న గెలిచిన ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలను ఎంతమందిని కాపాడుకుంటారు?
హ్మ్.
మొత్తం పోతానే రోజుకోడు పోతానే ఉండే.
హ్మ్.
ఇంకా పది ఇరవై మంది డబ్బులకు ఆశపడుతున్నట్టు కానీ ఆ డబ్బులకి ఆఫర్ ఇస్తే ఆయంతమంది కూడా పోతారు.
కానీ సార్ ఒకసారి చాలాసార్లు కూడా మేమైతే చూసాము, మీరు ఒక మాట అనడము ఏంటి అంటే జిహెచ్ఎంసి కౌన్సిల్లో నా గొంతు నొక్కేస్తున్నారు, నా వాదన వినిపించకుండా చేస్తున్నారు అని మీరు చాలాసార్లు అనడం కూడా మేము విన్నాము. అంటే మేమేమనుకుంటున్నామంటే అసలు మీరు ఏం చెప్పాలనుకున్నారు, మా హిట్ టీవీ ద్వారా చెప్తే కూడా మేము వినాలి అని అనుకుంటున్నాం. అక్కడ ఏం చెప్పాలనుకున్నారు యాక్చువల్లీ?
ఇప్పుడు అక్కడ నూట యాభై మంది కార్పొరేటర్లు ఉంటారమ్మా. ఒక యా నలభై మంది వరకు ఎంఏ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభలు వీళ్ళందరూ కూడా కౌన్సిల్కి ఎలిజిబులే. వీళ్ళు వచ్చేసి ఏం చేయ ఇప్పుడు ఎమ్మెల్యేలు ఏం చేస్తారంటే ఎమ్మెల్యేలకు ప్రధానంగా చర్చించుకోవడానికి డిస్కషన్ చేయడం ఏముంటుంది? అసెంబ్లీ ఉంటుంది.
అవును.
పార్లమెంట్ సభ్యులకి ఏది ఉంటుంది? పార్లమెంట్ ఉంటుంది.
అవును.
కౌన్సిలర్లకు కౌన్సిల్ ఉంటుంది, కార్పొరేటర్లకు మాకు ఈ కౌన్సిల్ ఉంటుంది.
అవును.
ఇక మేము డిస్కషన్ చేసేది మూడు నెలలకు ఒకసారి ఒక కౌన్సిల్ మీటింగ్ వస్తుంది, ప్రజా సమస్యలు అట్లా మాట్లాడతారు.
అవును. అవును.
అప్పుడు కూడా వచ్చి ఎమ్మెల్యేలు పోటీ పడతారు మాతోటి. అప్పుడు కూడా వచ్చి పార్లమెంట్ సభ్యులు వచ్చి నాకు మైక్ అని అంటుంటారు.
అక్కడ కూడా అక్కడ కూడా
మేము అదే అడ్డుపడతాం, మీకు ఆల్రెడీ అసెంబ్లీ ఉంది, వారికి పార్లమెంట్ ఉన్నాయి, ఇవి వచ్చేసి మళ్ళీ మా సమస్యలు మాకు అడ్డం వస్తుంటారు.
హ్మ్.
అట్లా ఆడ మేయర్ ఏమవుతుందంటే brs పార్టీ ఉండే అంతకుముందు, కేటీఆర్ ఏది చెప్తే అది వీళ్ళు brs వాళ్ళు ఎమ్మెల్యే చేయొత్తగానే వాళ్ళకే మైక్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళ ప్రియా వాళ్ళ పార్టీ వాళ్ళకి, సెకండ్ ప్రియారిటీ ఎవరికి ఇస్తారు అనుకున్నాం?
హ్మ్.
మొత్తం ఎంఐఎం వాళ్ళకి ఇస్తారు.
ఎంఐఎం
ఎంఐఎం అంటేనే వాళ్ళకు లాగులు తడిచిపోయే పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
ఉత్తనే ఎంఐఎం కూడా అడగకముందే బాయ్ మాట్లాడతావా, బాయ్ మాట్లాడతావా అని అడుగుతారు.
హ్మ్.
ఈ పరిస్థితి మా ఇప్పుడు ఇవాళ మా సమస్యలు మేము అత్యధికంగా క్వశ్చన్స్ వేసేది మేమే బీజేపీలోమే వేస్తాం.
అందుకేనా సార్ మొన్న మేయర్ మీద కౌంటర్ వేశారు. ఆ! హ్మ్.
మేము ఈరోజు ఇప్పుడు ఫస్ట్ కౌన్సిల్ ఉంది, నేను ఆల్రెడీ నిన్న నాలుగు క్వశ్చన్స్ వేసి వచ్చాను.
హ్మ్.
అట్లా మా పార్టీ వాళ్ళందరం కూడా అత్యధికంగా క్వశ్చన్స్ వేస్తాం. brs పార్టీ యాభై ఐదు మంది కార్పొరేటర్లు ఉన్నప్పుడు కూడా ముప్పై క్వశ్చన్స్ పడాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంఐఎంలో నలభై నాలుగు మంది కార్పొరేటర్లు ఉంటారు, ఇరవై క్వశ్చన్స్ పడవు.
హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఒకటే క్వశ్చన్ వేస్తారు.
హ్మ్.
ఈరోజు మేము నలభై ఎనిమిది మంది కార్పొరేటర్లు, నలభై ఐదు మంది వరకు కార్పొరేటర్లము దాదాపుగా నూట ముప్పై నూట నలభై క్వశ్చన్స్ చేస్తాం అత్యధిక. అందులో ప్రతి కౌన్సిలర్లో ఫస్ట్ నాదే ఎలిజిబుల్ వస్తుంటుంది. అందుకే ఆ సమస్యను అట్లా తీవ్రతంగా ఎట్లున్నది, నేను ఈ ఓటు నా డివిజన్కి ఒకటే అయ్యాను, ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన క్వశ్చన్ కాదు, టోటల్ జిహెచ్ఎంసీకి సంబంధించిన సమస్యల మీద నేను ఎత్తుతూ ఉంటాను అనమాట.
అదే.
ఇప్పుడు వాటర్ వర్క్స్ ఉంది, ఎంఐఎంలో ప్రాంతాలకు బిల్లే కట్టరు. మన దగ్గరనేమో వంద గజాలోని కూడా ఐదు వేలు కట్టు, రెండు వేలు కట్టు, పెనాలీలు కట్టు అంటారు. ఆ ఏరియా పోరు. పోనీ మా ఎల్బీనగర్కి వెళ్ళి ఎన్ని నిధులు వస్తున్నాయి, నువ్వు రిటర్న్ ఎన్ని అభివృద్ధికి ఇస్తున్నావు, ఆడికెళ్ళి ఎన్ని ఎన్ని ఎంఐఎం ఏరియాకి వెళ్ళి నువ్వు ఎన్ని నిధులు తీసుకొచ్చినావు, ఎంత ట్యాక్సులు తీసుకొచ్చినావు, ఎన్ని పర్మిషన్ తీసుకొని బిల్డింగ్లు కడుతున్నారు, వాళ్ళకి ఎన్ని నిధులు ఇస్తున్నావు అంటే మనకి ఇటుకెళ్ళి వంద కోట్లు పోతాయి ఎల్బీనగర్కి వెళ్ళి, ఆ వంద కోట్ల యాభై కోట్లు ఓల్డ్ సిటీకి పోతాయి. అక్కడి నుంచి మాత్రం ఒక్క రూపాయి రాదు. మా అంటే కూడా మొత్తం ట్యాక్స్లు ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు వస్తాయి చార్మినార్కి వెళ్ళి. ఇవన్నీ మనం వెలువెత్తి మైకు మాట్లాడినామనుకో, ఇవి మీకెందుకు, మీకు సంబంధం లేదని మైక్ కట్ చేస్తుంటాం. ఇది సమస్య.
మరి ఇదే సమస్య మీద మీ ఆవేదనను వ్యక్తపరచుకోవడానికి మరి
మరి ఎవరు మాకున్నది ఒకటే కౌన్సిల్ ఉంటుంది, మూడు నెలలకు ఒకసారి ఉంటుంది. గతంలో ఏం చేస్తున్నారంటే జోనల్ లెవెల్లో, సర్కిల్ లెవెల్లో మీటింగ్లు పెడుతుండే. ఈ brs లో ఈ ktr వచ్చినాక ఏం చేసారు, ఏడ మాట్లాడొద్దు, ఎవడు మాట్లాడినా షేన్ అవుతారు అని చెప్పి మూడు నెలలకు ఒకటే మీటింగ్ పెట్టురు అని చెప్పేసి, ఆ మీటింగ్ కూడా ఏంటంటే బానిసల మీటింగ్ అనమాట. ఆయన చెప్పింది ఎజెండా రెండు నిమిషాల్లో పాటించాలి, అందరు చేతులు ఎత్తాలి, బయటికి రావాలి. ఇలా బానిసలు ఎవరే అంటే brs వాళ్ళు, ఎంఐఎం వాళ్ళు. వీటి చేస్తాగానే ఇంకోడు తానా తందాని చప్పట్లు కొడతారు. మేము మేము ఆగుతూనే ఉంటాం, చేతులు ఎత్తునే లేచి వెళ్ళిపోతూనే ఉంటాం. ఇది బానిసలమైనటువంటి వాళ్ళు. కేసీఆర్ ఏ విధంగా అయితే డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఎమ్మెల్యేల selection, cabinet selection, cabinet మీటింగ్లు కూడా డైనింగ్ టేబుల్ మీద పెట్టే సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు అదే అనుకుంటారు. ఇప్పుడు మేము దాన్ని నిలదీయడము, అడ్డుకోవడము, దాని రీసెంట్గా మేము రోడ్ల మీద కూర్చొని, చాంబర్ల కాడ కూర్చొని ప్రొటెక్ట్ చేయడంతో కొన్ని వెలుగులోకి వస్తున్నాయి. మీలాంటి ఛానల్స్ ఉండేప్పటికే కొద్దిగా మీరన్నా ఇలాంటి సమస్యలు లేవనెత్తుతున్నారు.
అందుకే మరి ఎప్పుడైనా మేయర్ గారు మరి మీకు ఏమన్నా హామీ ఇచ్చారా?
మేయర్ గారు ఇప్పుడు ఇప్పుడు ఆమె ఎట్లయిపోయిందంటే మొన్నటిదాకా ktr కనుసన్నల్లో నడిచింది, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ కనుస ఆమె స్వయం ప్రతిపత్తి మొన్న కూడా చెప్పాము, ఇప్పుడన్నా సంవత్సరం అయింది మేడం, ఇప్పుడన్నా మీరు మేయర్ అధికారాలు ఏంటి, మేయర్ నిధులు విధులు ఏంది అవి తెలుసుకొని ప్రజలలో తెలవండి.
ఇప్పుడు కాంగ్రెస్
అసలు మీకు జిహెచ్ఎంసీ ఎల్లలు తిరగలే ఇంతవరకు. ఆమె ఓల్డ్ సిటీలో ఏం జరుగుతుంది, శేరిలింగంపల్లి ఏం జరుగుతుంది, ఎల్బీనగర్లో ఏం జరుగుతుంది, ఉప్పల్లో ఏం జరుగుతుంది అనేది మీరు తెలుసుకొని ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయని తెలుసుకోండి అంటే వాళ్ళకి పర్మిషన్. ఇప్పుడు కాంగ్రెస్ గాంధీ భవన్లోకి వెళ్ళి రిమోట్ అయిపోయింది. ఇంతకుముందు కల్వకుంట్లలో రిమోట్ ఉంటే ఇప్పుడు గాంధీ భవన్ రిమోట్ అయిపోతుంది.
పాపం గట్టిగా హట్ చేశారుగా మరి మీరైతే.
చేయాల్సింది కదా. ఇప్పుడు సమస్యను సమస్యని అని లెవెన్ ఎత్తి చూపించినప్పుడే వాళ్ళ కోపాలు వస్తుంటాయి కదా. కానీ వాళ్ళని కూడా ఈ పార్టీలు పగ్గాలు పట్టుకోకుండా మేయర్ ఈ విధులు ఉంటాయి, ఈ నిధులు ఉంటాయి, ఈ విధంగా ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసేయాలి. కార్పొరేటర్ నిధులు ఉంటాయి, ఇట్లు డిప్యూటీ మేయర్ నిధులు ఉంటాయి, ఇవన్నీ ఇచ్చేసేయాలి. ఎంతసేపు నువ్వు ఏ పార్టీ ఏ పార్టీ మారుతున్నావు, నువ్వు మారుతూనే ఇస్తాము, లేకపోతే పలానా ఎమ్మెల్యే దగ్గర పోయి ఎండార్ చేయించుకురా, పలానా మంత్రితో ఫోన్ చేయి అన్నప్పుడు అభివృద్ధి కుంటుపడుతుంది, ప్రజలలో తిరుగుబాటు వస్తుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.